శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి వారి యొక్క జీవితంలో ఏ విధమైనటువంటి అవకాశాలు, ముఖ్యంగా సింహరాశి వారు ఈ ఆగస్టు నెల 31 ఆదివారం వీరు ఊహించకుండానే కొంచెం ఇబ్బందికరంగా కలిగించేటువంటి వార్తలు వీరి చెవున పడతాయి. అసలు వీరికి ఇబ్బంది కలిగించేటువంటి వార్తలు ఏమేమి ఉంటాయి, బాధ కలిగించేటువంటి వార్తలు ఏమేమి ఉంటాయి, అసలు సింహరాశి వారి యొక్క జాతక రేఖ ఏ విధంగా ఉంటుంది అనే పూర్తి విషయాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి వీరికి ఇబ్బంది కలిగించే వార్తలు కూడా ఒక 4-5 రకాలుగా కూడా కనిపిస్తుంది. ఇందులో ముఖ్యంగా చంద్రుల యొక్క సంయోగ కారణ ప్రభావంగా ఈ ఆకస్మిక ఆందోళన కలిగించేటువంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా శని ప్రభావము మరియు రాహు ప్రభావం వల్ల కూడా వీరి నుంచి బయటకు వచ్చేటువంటి వార్తలు వీరి మనసును కూడా కలిచివేస్తాయి. అసలు ఈరోజు వీరికి ఇబ్బందికరంగా కలిగించేటువంటి వార్తలు ఏమిటి, అసలు వారికి ఏ విధంగా కనిపిస్తుంది, ఈరోజు వీరికి కనపడేటువంటి అవకాశాలు ఏమేమి ఉన్నాయో కూడా వివరంగా చెప్తాను. కాబట్టి ఎవరూ కూడా ఈ వీడియోని స్క్రిప్ట్ చేయొద్దండి, కొంచెం జాగ్రత్తగా చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో కూడా మీకు అర్థమవుతుంది. ముఖ్యంగా చూస్తే సింహరాశి వారు మకా నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు మరియు పుబ్బా నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తరా నక్షత్రము 1వ పాదం. ఈ పాదాలలో జన్మించిన వారు మాత్రమే మనకి సింహరాశి కిందకైతే వస్తారు. సింహరాశి రాశి చక్రాలలో 5వ రాశి అయినప్పటికీ ఈ రాశి వారు ఎప్పుడూ కూడా చాలా జాగ్రత్తగా ఉండేటువంటి స్వభావం కలిగిన వారు. గర్వము, ఐడియా, ఆలోచన అన్నీ ఉన్నా సరే సింహరాశి వారి యొక్క జీవితం ఎప్పటికప్పుడు కూడా కొత్త మలుపులు తిప్పుతూనే ఉంటుంది. అసలు సింహరాశి వారి యొక్క మనస్తత్వ రేఖలో కనుక చూసుకున్నట్లయితే వీరు ఎప్పటికప్పుడు కూడా కొత్త ఆలోచనలు, కొత్త ఐడియాలు వీరికి ఎప్పుడూ కూడా ఉంటాయి. ముఖ్యంగా ఆత్మవిశ్వాసం అనగా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరి యొక్క మనస్తత్వ రేఖలోనే మొదట కనిపించేది ఇదే. ధైర్యము, విశ్వాసము, ఒకసారి నిర్ణయం తీసుకున్నాక వెనక్కి అస్సలు తగ్గరు. అంటే అది వీరికి కొంచెం గర్వమని అనిపించవచ్చు, ఒక్కొక్కసారి వీరి యొక్క అమాయకత్వంలో పడుతున్నారని కూడా అనుకోవచ్చు. కాకపోతే ఈ సింహరాశి అనేది ఆధిపత్య రాశి. అంటే వీరి చేతిలో పని ఉంటే అది సవ్యంగా మారుతుంది. సహజంగానే నాయకత్వం వీరిలో ఉంటుంది. అందుకే ఇది నడిపించేవారుగా నిలుస్తారు. సింహరాశి వారు అనేది చాలా ఆసక్తికరంగా ఉంటుంది ఎప్పుడూ కూడా. మొత్తానికైతే సింహరాశి వారి యొక్క జీవితంలో ఆత్మవిశ్వాసం కానీ, నాయకత్వం కానీ, గౌరవం కానీ, సృజనాత్మకత అనేటువంటి 5 ప్రత్యేకమైన రేఖలు వీరి యొక్క జాతక రేఖలో కానీ, వీరి యొక్క చేతి రేఖలలో కానీ ఎప్పుడూ కూడా ఉంటాయి. ముఖ్యంగా కళ మరియు అభిరుచి, వైభవం వైపు కూడా ఎక్కువగా ఇష్టం చూపిస్తారు. గౌరవానికి కోసం పెద్ద పెద్ద త్యాగాలు చేయగలరు. ఎవరు అవమానించినా అస్సలు సహించలేరు. అలాంటి వ్యక్తులకి ఈరోజు వీరి యొక్క జీవితంలో ఒక్కొక్క కొన్ని కొన్ని చికాకులు, ఇబ్బందులు అనేవి కూడా కొన్ని కనిపిస్తూనే ఉంటాయి.
కొంతమంది వ్యక్తులు వీరిని ఇబ్బంది పెట్టాలని కూడా చూస్తున్నారు, బాధ పెట్టాలని కూడా చూస్తున్నారు. అయితే అందులో ముఖ్యంగా మనం బాధ కలిగించేటువంటి వార్తలు వీరికి ఏమేమి ఉంటాయంటే, వీరికి ఈరోజు వినేటువంటి కొన్ని వార్తలు వీరి మనసును కలిచివేస్తాయి. అదేమిటంటే ఎన్నాళ్ళుగానో ఆరోగ్యపరంగా సంబంధించినటువంటి వార్తలు కొద్దిగా వీరిని కొంచెం బాధ కలిగించేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. అదేమిటంటే కుటుంబంలో కొద్దిగా అనారోగ్యంతో ఇబ్బందులు పడుతున్నవారు, ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు పడుతున్నారు, చిన్న చిన్న ప్రాబ్లమ్సే కదా వీటి వల్ల ఏమవుతుందిలే అని అనుకున్నవారు కొద్దిగా ఇబ్బందిపరంగా సమాచారం కూడా ఈరోజు కొద్దిగా అందవచ్చు వారి ఫ్యామిలీ నుంచి. సో ఒక్కొక్కసారి ఆసుపత్రికి వెళ్ళాల్సినటువంటి పరిస్థితులు కూడా మీకు కొంచెంగా వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక సింహరాశి వారు ఎక్కడున్నా కూడా ఒక వెలుగు వెలుగుతారు. ఈ కాంతిని, వీరి యొక్క ఆధిపత్యాన్ని అందరూ తట్టుకోలేరు. అందుకే చాలామంది అసూయ పడుతూ ఉంటారు. అందువలన వీరికి ఆరోగ్య శాంతి, మనశ్శాంతి అనేది ఎక్కువగా అస్సలు ఉండదన్నమాట. బయటకి ధైర్యంగా ఉంటారు కానీ లోపల మాత్రం చాలా బాధపడుతుంటారు ఫ్యామిలీ సంబంధించినటువంటి వ్యక్తులను చూసి. ఇక ముఖ్యంగా మనం చూస్తే ఉద్యోగ రంగాల్లో కూడా కొద్దిగా వ్యాపార పరంగా కూడా కొద్దిగా చిన్న చిన్న చికాకులు, చిన్న చిన్న ఇబ్బందులు కూడా వచ్చేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి ఈ రోజున. వీరు అనుకున్నటువంటి ప్రాజెక్టులు కానీ, లేదా ఉద్యోగానికి సంబంధించినటువంటి అవకాశాలు కానీ, లేదా వీరి కుటుంబానికి సంబంధించినటువంటి అవకాశ రంగాల్లో కానీ వీరికంటూ కొద్దిగా ప్రత్యేకమైనటువంటి ప్రాజెక్టులు, కొద్దిగా ఉద్యోగ సంబంధించినటువంటి వార్తలు సడన్గా ఆగిపోవటం, అవి కొద్దిగా వీరిని మానసికంగా మాటలతో మానసికంగా దిగజార్చిన వారు కూడా కొంతమంది ఉంటారు. చివరకు మళ్ళీ లేచి నిలబడే శక్తి వీరిలో ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క ఉద్యోగ వార్తలు, ఈ యొక్క వ్యాపార వార్తలు ఏంటంటే వీరికి తెలియకుండానే కొన్ని సమస్యలు కలుగుతూ ఉంటాయి. సహజంగానే వీరి నాయకత్వం ఉన్న ఎక్కడికి వెళ్ళినా ముందంజలో ఉంటారు. అలాగే వీరు వ్యాపారంలో కానీ ఉద్యోగ రంగాల్లో కానీ ముందంజలో ఉండాలి. మనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు నిలబెట్టుకోవాలి, మనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానంలో నిలబెట్టుకోవాలి అని వీరికి ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైన ఆలోచన. కుతంత్రాలు చేసే అవకాశం కూడా వీరిపై ఉంటుంది. కావాలని కూడా నష్టపెట్టేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి కొంతమంది శత్రువులు. ఇక ఈ వార్తలు విని వీరికి ఒక్కోసారిగా మనసు అనేది కొద్దిగా భయాందోళన కలుగుతుంది, కొద్దిగా మానసిక ఒత్తిడి కూడా ఇబ్బంది పడుతుంది. అరే మనం ఎవరికీ అన్యాయం చేయలేదే, ఎందుకని మనకే ఈ విధమైనటువంటి సమస్యలు వస్తున్నాయని కూడా కొంచెం బాధపడతారు. ఇక ముఖ్యంగా చూస్తే గతంలో ఎవరైతే మీ దగ్గర ఉన్నటువంటి బంధువులే కానీ స్నేహితులే కానీ దూరమయ్యేలా వార్తను వినవచ్చు. ఇన్నాళ్ళుగా మీతో కలిసి ఉన్నటువంటి స్నేహితుడు మీతో ఒక అనుబంధం ఉన్నటువంటి ఒక బంధువు మీకు సంబంధించినటువంటి విషయాల నుంచి ఒక చిన్న వాదన పెద్ద సమస్యగా మారి ఆవిడ మీకు అసహనం కలిగించి మిమ్మల్ని మీ నుంచి కొద్ది దూరమయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తాయి. శత్రువుల మాటలు విని అలాగ వారి ఎదుటి వాళ్ళు చేసేటువంటి అవకాశాలు, ఎవరు అడ్డుపడ్డా ఎన్ని విధాలుగా చేసినా కూడా ఆవిడ అస్సలు ఆగదు, అతను కానీ ఆగరు. కానీ చివరకు ఈ రోజులో ఇలా జరిగిన కొద్ది రోజులకు మిమ్మల్ని అర్థం చేసుకొని చివరికి గెలిచేది మీరే అనే ధైర్యం మీకు ముందుకు నడిపిస్తూ ఉంటుంది. కొంచెం బాధ కలిగిన ఒక రియలైజేషన్ మిమ్మల్ని కొద్దిగా ఒక మనశ్శాంతిలోకి మిమ్మల్ని తీసుకువెళ్తుంది, మిమ్మల్ని ఇబ్బందికరంగా లేకుండా చేస్తుంది. ఇక ముఖ్యంగా చూస్తే ఆర్థిక ఇబ్బందుల్లో కూడా, అప్పు చెల్లింపుల విషయంలో కూడా ప్రతికూల సమాచారం విని దిగులుగా మారుతుంది. అనుకోని ఖర్చులు సమావేశంలో కూడా మీకు టెన్షన్లు కూడా కొద్దిగా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎట్టకేలకు సింహరాశి వారికి కొద్దిగా ఆందోళనలు అన్ని రంగాల వారికి కూడా, ఇటు ఉద్యోగ రంగాల వారికి కానీ, బిజినెస్లు చేసేవారికి కానీ, రెండోది ఉద్యోగాలు చేసేవారికి కానీ, లేదా కుటుంబంలో ఉండేటువంటి చిన్న ఫ్యామిలీ మెంబర్స్కే కానీ అందరికీ కూడా చిన్న చిన్న ఇబ్బందులు, చిన్న చిన్న చికాకులు, సమస్యలు వీరికి తలెత్తేటువంటి అవకాశాలు కూడా మీకు కనబడుతూనే ఉన్నాయి. అవి మిమ్మల్ని మరింత ఒత్తిడిలోకి మిమ్మల్ని అయితే లోన్ చేసేటువంటి మార్గం కూడా ఉంది. కాబట్టి మీకు ఈ రోజున ఖచ్చితంగా చూస్తే ఈ ఆదివారం 31 ఆగస్టు నెల, ఈ నెల ఆఖరిలో మీకు ఒక చిన్న ప్రయాణం కూడా కలుగుతుంది. దానిపై కూడా కొద్దిగా మీకు ఒక మంచిగా కూడా నిలబడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇన్ని బ్యాడ్ న్యూస్లలో ఒక గుడ్ న్యూస్ అని అనుకోవాలి. ఎందుకంటే మీరు వెళ్ళాలి అనుకుంటున్న ప్రయాణం గతంలో రద్దవుతుందేమో అని అనుకున్నటువంటి ప్రయాణం మళ్ళీ మీకు ఖచ్చితంగా ముందుకు వెళ్తుంది. ఆ వెళ్ళిన ప్రయాణంలో మీరు ఊహించని విధంగా అద్భుత పరిచయాలు, అద్భుత రంగాల్లో అద్భుతమైనటువంటి విషయాలు మీకైతే జరుగుతాయి. ఇవన్నీ కూడా మీకు అనుకూలంగా మరిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈరోజు మీరు ఎవరైనా కావాలని బాధ పెట్టినా అది పట్టించుకోకుండా ముందుకు సాగాల్సిన సమయం. అసూయ, ఈర్ష, కుళ్ళు, కుతంత్రాలు మీకు లేవు. కానీ వాటి నుంచి మీరు తప్పించుకోవాల్సినటువంటి సమయం. తమ గౌరవాన్ని కాపాడుకుంటూ అహంకారాన్ని కొంచెం తగ్గించుకుంటే మంచిది. ఇక సింహరాశి వారి యొక్క జీవితంలో కొంతమంది ఇబ్బంది పెట్టేవారు తప్పక ఉంటారు. కానీ చివరి వరకు గెలిచేది మీరేనని గమనించాలి. మీకు అన్నీ మంచి జరగాలన్నా, అనుకున్న పనులు వెలగాలన్నా, మంచిగా డెవలప్మెంట్ జరగాలన్నా కానీ ఖచ్చితంగా మీరు ఉదయాన్నే లెగిసి సూర్య ఆరాధన చేయాలి. అలాగే ఆదిత్య హృదయం చదివి కుదిరితే సూర్యుడికి ఉదయం పూట ప్రార్థన చేయాలి. ఆదివారం కావడంతో ఉదయాన్నే సూర్యోదయ సమయంలో నీటిలో ఎర్రటి పువ్వులు వేసి సూర్యుడికి అర్జనం చేయడం చాలా మంచిది.
నీళ్ళను కూడా ఆర్జ్యం ఇవ్వటం మీకు ఎంతో మరింత ఉత్తమంగా, శ్రేయస్కరంగా కూడా మారుతుంది. ఇక తదుపరి రోజు కాడి నుంచి కూడా మీకు అన్ని అనుకూలం కలగాలి, మంచిగా ఉండాలంటే ఉదయాన్నే లేచి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించడం ద్వారా మీ మనసు శాంతిస్తుంది. ఈరోజు విన్న ప్రతికూల వార్తలు తాత్కాలికమని భావించండి. ఎందుకంటే రేపటి నుంచి మీకు సానుకూలమైనటువంటి మార్పులు రావడానికి కూడా ఇది ఒక వెలుగుగా నిలబడుతుంది. ఇక కాబట్టి సింహరాశి వారికి మొత్తానికి ఈ ఆదివారం కొన్ని ఇబ్బందికరమైన వార్తలు వినిపించినా, అవి కొంచెం బాధ కలిగించినా అవి మీకు ఎక్కువ కాలం ఉండవు. మీ కుటుంబంలో ఆరోగ్య పరిస్థితి బాగుంటుంది. అన్నీ కూడా సర్దుకుంటాయి. కాబట్టి ఈరోజు ఓర్పు, శాంతి చాలా అవసరం. మేము చెప్పిన విషయాలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయడం అయితే మర్చిపోకండి.